Telangana రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి అంశం ఏమిటి అంటే తాజాగా హెచ్సియు బయోడైవర్సిటీ ప్రమాదంలో పడింది అని చెప్పేసి, అభివృద్ధి కోసం మేము నాలుగు వందల ఎకరాల యొక్క ప్రాంతాల్ని, గుట్టలు, పొదలు, రాళ్ళు, రప్పలు ఉన్నటువంటి ప్రాంతాల్ని చదును చేస్తూ ఉంటే అనవసరంగా రచ్చ చేస్తూ ఉన్నారు. వాళ్ళు విద్యార్థులు కారు, వాళ్ళు పేమెంట్ బ్యాచ్, వాళ్ళంతా కూడా ఎక్కడి నుంచో ఇక్కడికి దిగుమతి చేయబడినటువంటి నిరసనకారులు. మేము ఏదైతే చదును చేస్తున్నామో ఆ ప్రాంతాల్లో జింకలు లేవు, కొన్ని గుంట నక్కలు వచ్చి చొరబడుతూ ఉన్నాయి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ కూడా తాము తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఎంతోమంది నిరసిస్తూ ఉన్నారు, సెలబ్రిటీస్ మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈ అడవులను కూలుస్తున్న సమయంలో కొన్ని కొన్ని వీడియోలు వైరల్ అవుతూ అవి చూసిన వాళ్ళు మనసు చెలించిపోయి రియాక్ట్ అవుతూ ఉన్నారు. గౌరవప్రదంగానే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, అయ్యా ఈ పని ఆపండి, అభివృద్ధి ఇంకో చోట చేసుకోవచ్చు, అడవులను ఎక్కడ పెంచుకుంటాం? ఒక అడవిని మనం తొలగిస్తున్నాము అంటే చాలా పెద్ద పెద్ద కారణాలు అయి ఉండాలి. దానికంటే ముందు అంతే స్థాయిలో లేదా అంతకు రెట్టింపు స్థాయిలో ఇంకొక చోట మనం అడవులను కృత్రిమంగా పెంచగలగాలి. ఆ భరోసా ప్రజలకు ఇచ్చి అప్పుడు ముందుకు సాగాలి. అంతేగాని ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని కూడా, అంటే ఈ నగరానికి గుండెకాయ మాదిరి, ఆక్సిజన్ మాదిరి ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని కూడా తొలగించేస్తాం, IT hub ఏర్పాటు చేస్తాం అని అంటే అది తాత్కాలికంగా అభివృద్ధికి సంకేతమేమో కానీ లాంగ్ రన్లో మరో ఢిల్లీ అయిపోయే అవకాశం ఎంత మాత్రము లేదని కొట్టిపారేయలేము. అయితే రాత్రికి రాత్రి వందలాది బుల్డోజర్లను పంపించేసి రచ్చరచ్చ చేశారు అధికారులు. నిరసనలు ఒకవైపు, కూల్చివేతలు మరోవైపు. నడుమ హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది ఆపండి అని. ఆదేశాలు ఒకవైపు, కూల్చివేతలు మరోవైపు. ఇప్పుడు మరొక మొట్టికాయ పడింది. ఈ వ్యవహారంపై వాటా ఫౌండేషన్ హైకోర్టులో పిల్ దాఖలు చేసింది. దాంతో ఈ భూమిలో ప్రభుత్వ వేలాన్ని నిలిపివేయాలి, వన్యప్రాణులకు ఆవాసమైన ఆ స్థలాన్ని జాతీయ పార్కుగా ప్రకటించాలి అని చెప్పేసి ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఏదైతే ఉందో దాని ఆధారంగా స్టే లాగా ఒక ఆర్డర్ అయితే జారీ చేసింది సుప్రీంకోర్టు. ఈ పిల్పై నిన్న తెలంగాణ హైకోర్టు విచారణ చేపట్టింది. ఈ రోజు వరకు చెట్ల నరికివేతలు ఆపివేయాలని, కానీ అది జరగట్లేదు. సో సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, సుప్రీంకోర్టు ఆదేశాలు వచ్చాయి. మరి సుప్రీంకోర్టు ఆదేశాలని పాటిస్తారా లేదా అనేది చూడాలి. ప్రభుత్వం విక్రయించాలనుకున్న భూములను సందర్శించి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు రిపోర్ట్ అందించాలని తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్కు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అలాగే తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు గచ్చిబౌలి భూముల్లో ఎలాంటి చర్యలు చేపట్టవద్దు అని చెప్పి తెలంగాణ సీఎస్కు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ హెచ్సియు వివాదం ఎప్పటిది కాదు, గడిచిన ముప్పై ఏళ్ల నుంచి ఉంది. ఎంతోమంది అమ్మాలని చూశారు, కొంతమంది ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు డెవలప్మెంట్ చేయకపోవడంతో మళ్ళీ ప్రభుత్వానికి వచ్చింది. హెచ్సియు దీన్ని ఆరంభంలో ఇది మా భూమి కాదు అని చెప్పింది, తర్వాత ఎస్ ఇది మాదే అంది. హెచ్సియుకి ఈ నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వం తీసుకోవడం వలన వేరే మూడు వందల యాభై పైచులకి ఎకరాలు వేరే చోట ఇవ్వడం జరిగింది. ఇదంతా పెద్ద కథ. ఆ కథనాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. యాజ్ ఆఫ్ నో ప్రజల యొక్క డిమాండ్ ఏంటి అంటే తెలంగాణ ప్రభుత్వానికి కంటికి కనిపిస్తూ ఉన్నాయి వన్యప్రాణులు అక్కడ సంచరిస్తూ గాయాల పాలవుతూ ఉన్నాయి, నెమళ్ళ అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. అది చూడడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది కాదు తరీకా, ఇది కాదు పద్ధతి అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ప్రభుత్వం కాస్త వెనకడుగు వేస్తేనే మంచిది. ఇప్పుడు దీనికంటే గొప్పది ఏంటంటే ఇలా జనాలతో చీవాట్లు పడే కంటే ఆ ఉచిత పథకాలు అవి ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని బంద్ చేస్తే ఆటోమేటిక్గా పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు మిగులుతాయి. దాంతో అనుకున్న అసలైన కార్యక్రమాలు చేపట్టవచ్చు. సంక్షేమం, ఒరిజినల్ సంక్షేమం నేను చెప్పేది, ఉచితాలు కావు. ఎందుకంటే ఈ భూముల ద్వారా మహా అయితే వచ్చేటటువంటి ఆ లాభం కూడా ఈ లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే భూములైనప్పటికీ లాభం ఎంత ఉంది? ఒక ఇరవై వేల కోట్లు పాతిక వేల కోట్లు వస్తుంది. మధ్యలో దళారీలు కొంత, రాజకీయ నాయకులు కొంత మింగుతారు. ప్రజలకు ఏమొస్తుంది? ఏమీ రాదు కదా. ఒక సంవత్సరానికి సంబంధించిన ఉచిత పథకాలకు కూడా సరిపోదు. కానీ అంత అడవిని మళ్ళీ పెంచాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? బేసిక్ కామన్ సెన్స్ కదా. సో కేవలం అక్కడ గుట్టలు పొదలు లేవు, అక్కడ అరుదైనటువంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. రాళ్ళు రప్పలు, తాబేళ్లు, వన్యప్రాణులు అన్నీ కూడా విశేషముగా అక్కడ అరుదుగా ఉన్నాయి కనుక దాన్ని సంరక్షించుకోవాలి. ఎవరైతే పిల్ దాఖలు చేశారో వారి ప్రకారం చూసుకుంటే వారు లేవనెత్తినటువంటి పాయింట్ జాతీయ పార్కుగా దాన్ని గుర్తిస్తే కనుక ఇంకా ఎవరూ దాన్ని టచ్ చేయలేరు.